జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని సుధాటెక్నోస్కూల్ ప్రైవేటుపాఠశాలలోని విద్యార్థులకు పాలకుర్తి CI జి మహేందర్రెడ్డి బుధవారం సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సైబర్ క్రైమ్ పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలన్నారు. అవసరమైనటువంటి లింకులను ఓపెన్ చేయవద్దని సూచించారు. గుర్తు తెలియని నెంబర్ల నుండి ఫోన్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేయవద్దన్నారు. ఏదైనా సైబర్ క్రైమ్కు గురైనప్పుడు one nine three zero toll free నెంబర్కి కంప్లైంట్ ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
We will first call to one nine three zero. They ask our account number and transaction details. They will immediately block them and money will refund to us. Thank you.
Ninth class has has explain very well. జాగరూకత దివస్ అనేది స్పెసిఫిక్గా ఎందుకు చేస్తున్నారంటే, ఇప్పుడు మామూలుగా మీరు సైబర్ క్రైమ్కు నార్మల్ క్రైమ్కు ఐడియా ఉందా? What is cyber crime అనేది చెప్పగలుగుతారా? నార్మల్ క్రైమ్కు సైబర్ క్రైమ్ తేడా ఏంది? ఎందుకంటే అందరు సైబర్ సైబర్ అంటున్నారు కానీ మరి అసలు what is cyber చెప్పాలి, మీరు స్టూడెంట్స్ చెప్పాలి. కమాన్, అండర్స్టాండ్. ఓకే, ఇప్పుడు మన రీసెంట్గా మన దగ్గర చారగొండ మల్లయ్య కాలనీలో that side ఉన్నారు ఎవరన్నా జనగామ రూట్లో? అక్కడ ఒక కాలనీలో ఒక ఒక లేడీ ఏం చేస్తుంది, వాళ్ళు చుట్టాల ఇంటికి వెళ్తుంది ఒక లాక్ చేసి. వన్ వీక్ తర్వాత వచ్చే వరకు ఆమె ఇంట్లో తాళం బలి ఉంటుంది, బీరువా బలి ఉంటుంది. సో దొంగతనం జరుగుతుంది. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తారు. మేము వెళ్ళి సీన్ విజిట్ చేసి కేసు రిజిస్టర్ చేసి దొంగను పట్టుకున్నాం. అది normal crime. But cyber crime అంటే ఏంటంటే దొంగ మనకు ఆన్లైన్లో దొంగతనం చేస్తారు. బేసిక్ థింగ్ ఏంటంటే సైబర్ క్రైమ్ అంటే using any mobile or computer or electro any electronic device, దాని ద్వారా క్రైమ్ చేయడానికి సైబర్ క్రైమ్ అంటారు. సో ఎగ్జాంపుల్ ఏంటిది, చాలా కేసెస్ ఉన్నాయి, different types of cyber crimes. Credit card fraud అంటారు, డెబిట్ కార్డ్ ఫ్రాడ్ అంటారు, ఆన్లైన్ ఫ్రాడ్, అండ్ ఈ మధ్యలో investment fraud, online loan fraud. So అంటే ఎట్లా జరుగుతుంది క్రైమ్ అనేది మీకు చాలా మందికి ఐడియా ఉంటుంది. ఎందుకంటే already crimes debit card fraud అంటారు. డెబిట్ కార్డు ఫ్రాడ్ అంటే ఇప్పుడు మీకు ఇంతకుముందు ఇప్పుడు ఆన్లైన్ మనకు గూగుల్ పే, ఫోన్పే వచ్చిన తర్వాత ఎక్కువ మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నాం. అంతకుముందు ఏం చేసేది, బ్యాంకు బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ అయిన తర్వాత ఏటీఎంకి వెళ్ళి ఏటీఎంలో మనీ విత్డ్రా చేసుకొని వచ్చి వాడుకునేది. ఇప్పుడు ఏం చేస్తాడు వాడు, ఏటీఎం కార్డు ఉంటే ఏం చేస్తాడు, కాల్ చేసి మీ ఏటీఎం కార్డు ఎక్స్పైర్ అయిపోతున్నది.